Sir, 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 sir. Sir, ఒకసారి చూడాలి.
మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా దయచేసి కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఎవరు కూడా మరి యొక్క సన్మాన కార్యక్రమాన్ని ప్రారంభించవద్దు. సభ ప్రారంభమైన తదుపరి మాత్రమే మనం చేయాలి. దయచేసి అందరూ కూడా ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నామండి.
అని చూడాలి.
అందరికీ మీకు పేరు పేరుగా మా ఆహ్వాన కమిటీ తరఫున ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ముందుగా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఈనాటి సన్మాన గ్రహీత అయినటువంటి శ్రీ దామా జయరాజు గారిని, AE బిఆర్ బాబురావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
దాంట్లో పెట్టేసి మీ నెంబర్ చెప్పండి.
మన మండల పరిషత్ ఏవో గారు వారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
మలయజ శీతల సస్యశ్యామలా మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సువాసిని సుమధురభాషిణి మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం.
శ్రీమతి కొమరవల్లి గంగాభవాని గారు మన జడ్పీటీసీ సభ్యురాలు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అటు సుగుణవారి పుణ్య దంపతులకి నాలుగో సంతానంగా జన్మించారు గొట్టిపాడు గ్రామంలో. ఈయన విద్యాభ్యాసం కూడా గొట్టిపాడు, ఆర్కూరు, నిడమర్రు, విజయవాడలో ఐటీఐ వరకు చదువుకుని తర్వాత డిప్లొమా పూర్తి చేసుకున్నాడు. ఆయన 10/9/84వ తేదీన అప్పుడు మనకి సమితులు ఉండేవి. సమితిలో ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లోనే వర్క్ ఇన్స్పెక్టర్గా గన్నవరంలో పనిచేశారు. ప్రమోషన్ అయ్యి పెదవేగి మండలానికి వెళ్ళి అక్కడ 2025 వరకు కూడా 4 సంవత్సరాలు జిల్లా స్థాయి ఉత్తమ ఏఈగా జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా ఆయన అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. మరి పనిలో నిర్బద్ధత, నిబద్ధత, మరి ఎవరైనా సరే ఒక కాంట్రాక్టర్ కానీ, ఒక పంచాయతీ సర్పంచ్ కానీ, ఒక కాంట్రాక్టర్ ఎవరైనా సరే ఆయన దగ్గరికి వచ్చినప్పుడు కొన్ని కొన్ని తీర్మానాలు తీసుకొచ్చినప్పుడు ఎస్టిమేట్ కోసం కానివ్వండి, పనులు రోడ్డు పనుల నిర్వహణ నిమిత్తం కానీ ఏదైనా సరే వస్తే చక్కగా చిరునవ్వుతో అందరికీ వారికి కావలసినటువంటి నిధులు సదుపాయం లేనప్పటికీ కూడా ఆ నిధులు ఎలా సమకూర్చుకోవాలో కూడా వారికి ధైర్యం చెప్పించి ఈ బాపులపాడు మండలంలో ఎక్కడి గ్రామాల్లో కూడా రకరకాల చోట్ల రోడ్లు ఏ విధంగా ఉన్నాయి అని, ఈ రోడ్డు ఈ విధంగా ఇస్తే బాగుంటుంది, ఈ విధంగా ఇస్తే మీ గ్రామం బాగుపడుతుంది, మీకు మంచి మేలు వస్తుంది, సర్పంచ్లను కూడా ఒప్పించకుండా ఒప్పించి వాళ్ళకి సరైన సలహా ఇచ్చి వాళ్ళందరూ పొందినటువంటి వ్యక్తి మన అసిస్టెంట్ ఇంజనీర్ జయరాజు గారు.
AE గారు ఆయన ఎన్నో మండలాల్లో పనిచేశారు. బాపులపాడు మండలంలో ఎక్కువగా పనిచేశారని చెప్పి అనుకుంటున్నాను. వారిని ఇక్కడ జాయిన్ అయిన నాకు ఎంతో పరిచయం. ఏ సమస్య వచ్చినా సరే వారితో డిస్కస్ చేసి ఫైనల్ నిర్ణయం వర్క్ స్టేషన్లో మాత్రం ఆయన ఎంతో లెవెల్తో ఎక్కడ కూడా ఎటువంటి వేలేది చూపించే అవకాశం లేకుండా పని విషయంలో పద్ధతిగా అందరి మెప్పును పొంది ఆ పని ఎక్కడ ఆగకుండా చేయడంలో మాత్రం ఆయన మంచి అనుభవం.
మరి నేను మా బాపట్ల నుండి ఈ యొక్క సలహాలు సూచనలు కూడా తల్లిదండ్రులకు ఇస్తానని చెప్పేసి నాకేం వారు తెలియజేస్తూ, మరి ఈ రోజున బంధుమిత్రులు కానీ, కాంట్రాక్టర్లు కానీ, స్నేహితులు కానీ, గ్రామ పెద్దలు కానీ వీళ్ళందరూ కూడా ఈ రోజున ఇక్కడికి వచ్చి మీకు శుభాకాంక్షలు తెలపడానికి వచ్చారు. అటువంటి ఒక మంచి వ్యక్తికి మరి పెట్టాల్సిన సన్మానం ఇది. తప్పకుండా ఆయనకి మంచి భవిష్యత్తు భగవంతుడు కల్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
బిడిఎస్ శ్రీనివాస్.
పనిచేసిన కాలంలో ఎక్కడైనా సరే మనం ఒక రోడ్డు గ్రాంట్ తెచ్చుకోవాలంటే ముందుగా ఏఈని సిఫార్సు చేయాలి, ఫలానా గ్రామంలో ఈ వర్క్ అవసరం అని. పదవీ విరమణ అనేది ప్రభుత్వం యొక్క నిబంధనల ప్రకారం తప్పనిసరి అయినప్పుడు కూడా వారు ఎప్పుడు కూడా చిరస్థాయిగా మనందరి యొక్క మనసులో మెదులుతూనే ఉంటారు. బాపులపాడు మండలం అనేది ఒకప్పుడు రెండు నియోజకవర్గాల కేంద్రం, నూజివీడు, గన్నవరం. ఆ తర్వాత బైఫర్కేషన్లో ఒకే నియోజకవర్గం కింద వచ్చినప్పటికీ కూడా ఎంతోమంది ఎమ్మెల్యేలు అట్లాగే ప్రజాప్రతినిధులతో సమన్వయం చేసుకుంటూ ఎవరితో కూడా చిన్న మాట పొరపచ్చాలు కానీ విభేదాలు కానీ లేకుండా చాలా సమర్థవంతంగా వారి యొక్క విధులు నిర్వర్తించినటువంటి వ్యక్తి జయరాజు గారు. అంటే మనస్తత్వాన్ని వదిలేసి కలిసిమెలిసి జీవనం కొనసాగించాలి. అట్లాగే ఈ శరీరం కానీ ఈ మైండ్ కానీ మంచిది కాదు.
జయరాజ్ గారి గురించి ఇప్పుడు చాలామంది వక్తలు చెప్తున్నారు. నేను రెండు విషయాలు చెప్తాను ఆయన గురించి. చిన్న స్థాయిలో ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఏఈగా ఈరోజు రిటైర్ అవుతూ ఎంతమంది రాజకీయ నాయకులు కానివ్వండి, కాంట్రాక్టర్స్ కానివ్వండి, ఉన్నత పదవులు అలంకరించిన అనేక మంది మిత్రులను సంపాదించుకోవడం ఆయన ప్రత్యేకత. ఎవరిని నొప్పించడు, తాను ఎప్పుడూ నవ్వుతూ ఉంటాడు. ఎవరు వచ్చినా తన చేతనైనంత సహాయం చేస్తూ అందరి మన్ననలు పొందిన వ్యక్తి. ఉద్యోగ విరమణ అనేది అందరికీ వర్తిస్తుంది.
కానీ విరమణ చేసే సమయంలో ఇంతమంది ఆప్తుల్ని సంపాదించుకోవడం గర్వకారణంగా నేను భావిస్తున్నాను. మన్ననలు పొందిన వ్యక్తి ఒక సంవత్సరం మీరు ఎక్స్టెన్షన్ ఇవ్వండి అని వారికి లెటర్ పెట్టడం జరిగింది. ఈ సభాముఖంగా ఆయన ఉద్దేశించి ఇది గర్వకారణంగా చెప్తున్నాను. ఒక రిటైర్ అయిన వ్యక్తిని మాకు సర్వీస్ కావాలని మేము కోరడం జరిగింది. దేవుని దయ ఉంటే అది కూడా జరుగుద్దని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, భగవంతుడు ఇంకా వారికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఆ దేవదేవుడు నిత్యం వారికి తోడు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఈ ఏర్పాటు చేసిన మిత్రులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, బాపులపాడు మండల తెలుగుదేశం పార్టీ తరఫున వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు ఇంకా ముఖ్యంగా 1984-85 సంవత్సరం నుంచి కూడా సుపరిచితుడు రాజుగారు. కారణం ఏంటంటే కీర్తిశేషులు పూజ్యులు శంకర సత్యం గారు కానీ, అట్లాగే కొండా సీతారామ గారు కానీ, సిఈగా రిటైర్ అయిన ఆయన, డాక్టర్ జిఆర్వి కృష్ణారావు చాలకోట డాక్టర్ అంటాం కొట్టుకోడు, వీళ్ళందరి యొక్క ఆశీస్సులతోనే అప్పుడు అపాయింట్మెంట్ జరిగినటువంటి రాజుగారు అప్పటి నుంచి పరిచయం బాగా. ఆ పరిచయంతో ఏంటంటే ఆయన ప్రవర్తన ఆ జాయిన్ అయినప్పుడు ఎట్లా ఉందో ఇవాటి వరకు నాకు అదే పద్ధతి. అంటే ఎక్కడ అప్ అండ్ డౌన్ గ్రాఫ్లా పెరగడం కానీ నార్మల్గా నార్మల్ మనిషిలాగా ప్రవర్తించి.
రిటైర్మెంట్ అనేది సహజం. కానీ సర్వీస్ చేసిన టైంలో ఏ రకంగా ప్రజల మన్ననలు పొందారు, ఏ రకంగా డ్యూటీలో ఒక మచ్చ లేకుండా నిబద్ధత నిక్కచ్చితనంతో పనిచేశారు అన్నది చాలా ముఖ్యం. ఒక టీచర్స్కి రిటైర్ వచ్చే ఎంతమంది జనాభాను చూసాం, కానీ మరి ఒక ఏఈగా రిటైర్మెంట్కి ఎంతమంది రావడం అంటే అది సామాన్య విషయం కాదు. ఎందుకంటే నేను 88లో సర్పంచ్గా ఉన్నప్పుడు రాజుగారు వర్క్ ఇన్స్పెక్టర్గా ఉండేవాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా ప్రయాణంలో ఆయన మా మండలం మా మనిషిగానే సన్నిహితంగా ఉండేవాడు. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధి ప్రజల మన్ననలు పొందాలంటే డిపార్ట్మెంట్ వారి సహాయ సహకారాలు చాలా అవసరం. ఎందుకంటే మనం ఫండ్స్ ఉన్నా కూడా ఎట్లా చేయాలి, లేకపోతే ఏ ఫండ్స్ ఎవరి దగ్గర సాధించాలంటే మరి రాజుగారు ఆ రోజుల్లో మేము 91లో నాకు తెలిసి కానుమూలలో 2 సిమెంట్ రోడ్లు, తార్ రోడ్లు వేసాం. సిమెంట్ రోడ్లు అంటే ఇప్పుడు కామను, గ్రావెల్ రోడ్లు వేస్తే చాలనుకున్న టైంలో కానుమూలు పంచాయతీ ఇంటర్నల్ పంచాయతీ రోడ్లనే తార్ రోడ్లు వేసాం. దానికి కారణం ఏంటంటే ఈ ఫండ్స్ ఉన్నాయి, ఎమ్మెల్యేని అడగండి, లేకపోతే రాజ్యసభ సభ్యుల నిధుల నుంచి ఈ ఫండ్స్ అడగండి, ఎంపీ గారిని అడగండి అని మాకు డైరెక్షన్ ఇచ్చి అవి శాంక్షన్ చేసి దగ్గర నుంచి చేయించేవాడు. అది చాలా ప్రజాప్రతినిధి చాలా ఉపయోగపడే కార్యక్రమాలే. తరపున మరి ఎమ్మెల్యేని కూడా రిక్వెస్ట్ చేసే ఒక సంవత్సరం ఇక్కడ మళ్ళీ మండలంలో ఉంటే ఏమవుతుందంటే మళ్ళీ ఏదన్నా ఇప్పుడు గ్రాంట్లు రావాలన్నా, ఏదైనా ఒక ఐడియా సలహా ఇవ్వాలన్నా కూడా ఒక మంచి సబ్జెక్టు, దాంతోపాటు ఆయనకి ఓర్పు అన్నీ ఉన్నాయి కాబట్టి ఆయన్ని ఇంకో సంవత్సరం పొడిగించమని అడిగి ఆయన ఇక్కడ ఆ ఏర్పాటు చేయటానికి కూడా మేము ప్రయత్నం చేస్తామని. అట్లాగే
ఆవిష్కరణ.
అలాగే కె విజయపాల్ గారు, అడిషనల్ ఎస్పీ గారు ఏలూరు, వారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్.
బిడిఎస్ శ్రీనివాస్ గారు.
పని చెప్పినా ఏదన్నా రోడ్డు కావాలంటే సలహా ఇచ్చేవాళ్ళు, ఈ రకంగా ఈ రకంగా వెళ్ళండి, జిల్లా పరిషత్తులో అమౌంట్ ఉంది లేదా.
చేసినటువంటి డిఈ గారు శ్రీనివాస్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం sir. Please welcome sir.
Jayaraju గారు, ఆయనకి ఇలా వెలువల సన్మానాలు జరుగుతూనే ఉంటాయండి. ఓకే. సభకు నమస్కారం అండి. నేను Machilipatnam Panchayati Raj vigilance and quality control sub division
Please sir.
దరిదాపు 1986 నుంచి అంటే 39 ఏళ్ల పాటు పరిచయం ఉంది. అందులో నాకు ప్రత్యేకమైన అటాచ్.
ఏరియా అసలు కొత్త ఏం తెలీదు, కానీ రాజుగారితో ఉన్న అనుబంధం దృష్ట్యా నేను 2-3 మాటలు చెప్పడానికి తప్పదు. ఎందుకంటే నేను ఇంతకు ముందు డిఈగా మచిలీపట్నం ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఆఫీస్లో చేస్తున్నప్పుడు ప్రోగ్రెస్ అవన్నీ అడుగుతున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏరియా కొత్త అయినా సరే చాలా
దయచేసి బాబు
జీవితంలో మంచి ఖ్యాతిని సంపాదించుకునే మనసు ఇచ్చినందుకు జయరాజు గారికి నేను ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ వారి మాటలు విని మేము చాలా గర్వపడుతూ.
మన ఈ యొక్క కార్యక్రమానికి ముందు ఫాదర్ గారు మైకేల్ గారు వారిని సందేశించి వారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం సార్.
కాపాడుగాక.
అవకాశం ఇస్తాం సార్.
భగవత్ స్వరూపులుగా, సమాజ హితమే కర్తవ్యంగా, తోటి వారందరూ హితులు స్నేహితులుగా భావించిన కర్మయోగి, అందరికీ ఆత్మీయుడు, ఆదర్శప్రాయుడు, అందరి వాడు శ్రీ దోమా జయరాజు గారి ఉద్యోగ విరమణ వేళ అర్పించు గౌరవ అభినందన హృదయాంజలి. దోమ వారించవలసిన వినతి. పాడి పంటలకు, పచ్చని పొలాలకు, రైలు కట్టమ్మ సుకులమైన తుర్కపల్లి గ్రామంలో శ్రీ దోమ రాఘవులు సుగుణలక్ష్మి దంపతులకు 15 సెప్టెంబర్ 1963వ తేదీన నాలుగవ సంతానంగా జన్మించిన మీరు జయరాజు నామధేయంతో తల్లిదండ్రులకు ప్రియపుత్రుడవై, సోదరి సోదరులకు ఉత్తమ సహోదరుడవై, మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి బాటలో పయనించి మీరు సైతం ఇంజనీర్గా రాణించారు. ఓ విద్యా విషయ జ్ఞానం.
సతీష్ గారు గౌరవనీయులు వారి చేతుల మీద ఈ యొక్క సన్మాన కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఆ సన్మాన ప్రకటన చదవండి.
విజయవాడలో ఇండస్ట్రియల్ ట్రైనింగ్ 10 సెప్టెంబర్ సుబ్బారావు గారి మార్గదర్శకత్వంలో
అది అందరికి చూడాలి ఒకసారి.
వివిధ హోదాల్లో ఉంగుటూరు, బాపులపాడు మండలాల్లో పనిచేసి అనంతరం ఇన్ సర్వీస్ డిప్లొమా పూర్తి చేసి జూనియర్
నెక్స్ట్ త్వర త్వరగా రావాలి రావాలి.
నెక్స్ట్
రాబోయే బాబు.
ఏమో మయ్యన్ దూరిపోయాడుగా, మయ్యన్ దూరిపోయాడుగా.
ఓరిని. నా ఇటు చూడండి నన్ను, మీకు దండం పెడతా.
చేస్తున్నానంటే నా యొక్క భవిష్యత్తును ముందుకు తీసుకుని వెళ్ళడానికి సహాయము చేశారు. ముందుగా మా నాన్న ఉద్యోగం వచ్చినప్పుడు, అయ్యా నువ్వు ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా
41 సంవత్సరాల ఉద్యోగ ప్రస్థానంలో గ్రామీణ మౌలిక వసతుల అభివృద్ధిలో మీరు చూపిన సమర్పణ భావం, అంకుటిత దీక్ష నీరు సమానమై మిమ్మల్ని అజాతశత్రువుగా మార్చాయి.
ధన్యవాదాలు. తర్వాత ఆఫ్ the dais ఉన్నటువంటి పెద్దలందరూ, నాకంటే పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అట్లాగే నా బంధుమిత్రులు, నా తోటి సహోదరులు అందరికీ కూడా చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నానండి. ఎందుకంటే ఇంతసేపు ఆలస్యమైనప్పటికీ మన ఫంక్షన్స్ ఏమవుతున్నాయి అంటే, నా ఫంక్షన్ అనే కాదు, ఫంక్షన్లు ఏమైనప్పటికీ ఆలస్యంగా స్టార్ట్ అవుతున్నాయి, దానివల్ల మనం లేట్ అయిపోతున్నాం, దానివల్ల కొంచెం ఈ స్టాగ్నేషన్ వస్తుంది. అయితే ఏది ఏమైనప్పటికీ నాకు ఈ బాపులపాడు మండలంలో 88వ సంవత్సరం నుండి 2010 23 సంవత్సరాలు ఒక పీరియడ్ చేశానండి. అక్కడి నుంచి గేట్ ప్రమోషన్ తీసుకుని వెస్ట్ గోదావరి భీమవరం వెళ్ళాను. భీమవరం నుంచి ఏలూరు, ఏలూరు నుంచి నేను ఏఈగా ఉద్యోగం చేస్తున్నానంటే నాకు చింతమనేని ప్రభాకర్ గారు, ఇందాక మా అల్లుడు గారు చెప్పారు మీకు, ఆయన ఏం చేశారంటే ప్రమోషన్ నాకు జీతం ఏం మారదు, ఏఈగా ప్రమోషన్ ఇచ్చినా కానీ రంపచోడవరం వేశారండి. అక్కడ ప్రమోషన్ ఇచ్చి ఇక్కడ నుంచి ప్రమోషన్ ఇచ్చి రంపచోడవరం వేస్తే నేను జాయిన్ అవ్వకుండా 4 నెలలు వదిలేశాను ప్రమోషన్ని. అయితే మా అల్లుడు గారును చింతమనేని ప్రభాకర్ గారు బాగా కొలీగ్స్, బాగా ఫ్రెండ్షిప్గా ఉంటారు. ఏదో మాటలో వచ్చి మామగారు ఇట్లా ప్రమోషన్ తీసుకుంటూ మానేశాడండి అని చెప్పంటే, అదేంటి తీసుకోవడం మానేస్తాం, పొద్దున్నే తీసుకురమ్మంటే పొద్దున్నే తీసుకెళ్ళారండి నన్ను. తీసుకెళ్తే కారు ఎక్కమన్నారండి. తీసుకెళ్ళి డైరెక్ట్గా అసెంబ్లీ దగ్గర ఆపారు. అసెంబ్లీ దగ్గర ఆపి టోకెన్ ఇచ్చి, అంటే మన అసెంబ్లీ జరిగే టైంలో ఎవరు కూడా డైరెక్ట్గా వెళ్ళడం కుదరదు. అవుటర్స్ వెళ్ళాల్సిన గేట్ వేరు, ఎమ్మెల్యేస్ వెళ్ళాల్సిన గేట్ వేరు. నాకు టోకెన్ ఇచ్చేసి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి నేను అసెంబ్లీలో సైన్ చేసి ఒక్క నిమిషం మాట్లాడి వచ్చేస్తాను, నువ్వు ఇక్కడే కూర్చోమన్నారు. ఛాంబర్లో కూర్చున్నాను. వచ్చారు. వచ్చిన తర్వాత నన్ను వెంట పెట్టుకుని చీఫ్ సెక్రటరీ దగ్గర తీసుకెళ్ళిపోయారండి. చీఫ్ సెక్రటరీ దగ్గర తీసుకెళ్ళిపోయి రంపచోడవరంలో వేసినటువంటి ఈయన్ని తీసుకొచ్చి నా సొంత మండలం ఖాళీగా ఉంది, నాకు పని చేయాలి, ఈయన తీసుకొచ్చి నన్ను ఇక్కడ వేయండి అని చెప్పంటే మా ఈఎన్సీ గారు కుదరదండి, ఆయన కావాలి అక్కడ ఈస్ట్ గోదావరిలో నాకు అవసరం ఉండి నేను వేసుకున్నాను. ఆర్ వెంకటేశ్వర గారు చాలా ఎఫిషియెంట్ చీఫ్ ఇంజనీర్ అండి, ఆయన ఇంజనీరింగ్ చీఫ్, చాలా బాగా వర్క్ చేస్తారు ఆయన. ఆయన ఈస్ట్ గోదావరి నేను కావాలని వేసాను, ఆయన అక్కడ పంపించాల్సిందంటే సరే మీరు పంపించాలని చెప్తున్నారు కదా నాకు కుదరదు అని చెప్పేసి అక్కడ చెప్పేసి వెనక్కి వచ్చేసారండి. వచ్చిన తర్వాత నీకెందుకు, నువ్వు ఎక్కడికి వెళ్ళబాక, వెళ్ళకుండా కూర్చో, అదే వస్తుంది ఆర్డర్ నెల రోజుల్లో, రాకపోతే అప్పుడు నేను చూసుకుంటాను, నువ్వు ఇంటికాడ కూర్చో అన్నారు సార్. అట్లాగే నేను నెల రోజులు కాకుండానే 20 రోజుకి నాకు ఆర్డర్ క్యాన్సిల్ చేసి ఆర్డర్ వచ్చిందండి నాకు. ఆ వచ్చిన తర్వాత పెదవేగిలో ఏదో మన 8 నెలలు మాత్రమే చేశాను. 8 నెలల్లో నేను 7 కోట్లు వర్క్ చేశానండి. 8 నెలల్లో 7 కోట్లు వర్క్ చేసి అక్కడ ఉన్నటువంటి ఒక 8 పంచాయతీల్లో ఒక్క రోడ్డు కూడా లేకుండా చేసి వచ్చానండి. అట్లా చేసి బయలుదేరిన తర్వాత ఎలక్షన్లు అయినాయి. ఎలక్షన్లు అయిన తర్వాత దురదృష్టం ఏంటో నాకు తెలియదు కానీ అక్కడ నేను ఒక 5 సంవత్సరాలు పనిచేద్దాం అనుకున్నాను. పనిచేసిన తర్వాత అక్కడ ఏం చేశారంటే చింతమనేని ప్రభాకర్ గారి మనిషి ఈయన అని తెలుగుదేశం ముద్రేశారండి. తెలుగుదేశం ముద్రేస్తే నేనేం చేశానంటే వేరే వాళ్ళందరూ కూడా బాబు మాకేం పార్టీలు ఉండవు చూడమని చెప్పినప్పటికీ నా మాట వినలేదు.